Welcome to Aarush Eduzone. మరి ఏపీపీఎస్సీ నుంచి ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి బ్రేకింగ్ న్యూస్ తెలుసుకునే ముందు Andhra Pradesh group two complete classes మనకు మెయిన్స్కి సంబంధించి the best legendary ఫ్యాకల్టీస్తో ఈ క్లాసెస్ అయితే అందిస్తున్నాము. కేవలం four ninety nine six months validity. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పబ్ మనకి గ్రూప్ టూకి సంబంధించి కరెంట్ ఎకానమీ, పాలిటీ, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ complete material క్లాసులు మరియు టెస్ట్ సిరీస్ కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి Aarush Eduzone అందిస్తుంది. ఇక దాంతోపాటుగా మనకి APPSC group two mains test series bilingual చూసుకున్నట్లయితే కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి సారీ టూ హండ్రెడ్ రూపీస్కి Aarush Eduzone one year వ్యాలిడిటీతో అందిస్తుంది. ఇక్కడ మెయిన్స్కి సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అత్యంత విశ్లేషణాత్మకమైనటువంటి ప్రశ్నలు బైలింగ్వెల్లో మీకైతే అందుబాటులో ఉన్నాయి. సో మరి ఏపీపీఎస్సీ ప్రకటించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే జూలై ఇరవై ఎనిమిదిన ఎగ్జామ్ జరుగుతుందని ఏపీపీఎస్సీ చెప్తూ వస్తుందో ఆ జూలై ఇరవై ఎనిమిదిన కనుక మెయిన్స్ జరిగినట్లయితే దానికి సంబంధించి ఇక్కడ మనకు ఏవైతే ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవాలో జోనల్ ప్రిఫరెన్సెస్ కానీ, అదేవిధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ కానీ, ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిఫరెన్స్ కానీ మీరు ఇచ్చుకోవాలి అని చెప్పేసి ఏపీపీఎస్సీ ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు జూన్ జూన్ ఐదు నుంచి జూన్ పద్దెనిమిది లోపు ఈ ప్రిఫరెన్సెస్ అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ప్రిఫరెన్సెస్ అయితే ఇచ్చుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి జాబ్ ప్రిఫరెన్సెస్ని బేస్ చేసుకొని మీ భవిష్యత్తు అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఏ పోస్ట్ ఏ విధంగా ఉంటుందని ఆల్రెడీ నేను వీడియోస్ అయితే చేయడం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత మీ అభిరుచికి అదేవిధంగా మీ ఆసక్తికి సంబంధించిన ఉద్యోగాలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చుకోండి. దాన్ని బట్టి మీ యొక్క కెరియర్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. బ్లైండ్గా ఇష్టం వచ్చినట్టుగా ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి పోస్టులకు మాత్రం ప్రయారిటీ ఇచ్చేస్తే జాబ్ వస్తుంది అనేటువంటి ఒక అపోహలో నుంచి అయితే బయటకు రండి. మీకు నచ్చినటువంటి జాబ్కి మీ అభిరుచికి సంబంధించినటువంటి జాబ్స్కి అయితే ప్రయారిటీ ఇచ్చుకోండి మీ జోనల్కి సంబంధించి. సో మరి దానికి సంబంధించి పూర్తిగా ఎలా ఇచ్చుకోవాలనేటువంటిది, ఎలా ప్రయారిటీ ఇవ్వాలి అనేటువంటిది మీద ఇంకా క్లియర్ వీడియోస్ అయితే త్వరలో చేయబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకొని the best content తక్కువ ప్రైస్కి అయితే పొందండి.